ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలో ఆరోగ్య బీమా తీసుకుంటున్న వారి చాలా తక్కువగా ఉందని ఎస్బీఐ గ్రూప్స్ చైర్మన్ చెల్లా శ్రీనివాసులు శెట్టి అన్నారు ఆరోగ్య బీమాపై అవగాహన కల్పించడంతో పాటు బీమా తీసుకునేలా ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో ప్రత్యేక చొరవ తీసుకుంటున్నట్లు చెప్పారు తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా ఏర్పాటు చేసిన ముప్పై ఎస్బీఐ హెల్త్ ఇన్సూరెన్స్ కార్యాలయాలను హైదరాబాద్ నుంచి ఆన్లైన్లో ప్రారంభించారు రెండు ఏడు నాటికి అందరికీ బీమా అందించాలనేది ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ లక్ష్యమని శ్రీనివాసులు తెలిపారు ట్రంప్ విధిస్తున్న టారిఫ్ల ప్రభావం తాత్కాలికంగానే ఉంటుందని చెల్లా శ్రీనివాసులు శెట్టి అభిప్రాయపడ్డు మండిపడ్డారు ప్రపంచవ్యాప్తంగా మన దేశ వస్తువులు ఎగుమతి అవుతుండటం వల్ల టారిఫ్ల ప్రభావం పెద్దగా ఉండదని అభిప్రాయపడ్డారు హెల్త్ ఇన్సూరర్ ఫర్ ఎవ్రీ ఇండియన్ అనేది మనం ఒక అంబిషన్గా తీసుకోవాలి టు ది ఎక్స్టెంట్ వాట్ ఇస్ పాసిబుల్ ఇన్సూరెన్స్ బై నేచర్ ఈజ్ డిఫికల్ట్ టు పెనిట్రేట్ బ్యాంకింగ్ ఇండస్ట్రీ బ్యాంకింగ్ సర్వీసెస్ అంత ఈజీ కాదు ఇన్సూరెన్స్ అనేది చాలా మటుకు బాగా చదువుకున్న వాళ్ళలో కూడా ఇన్సూరెన్స్ అవేర్నెస్ లేదు సో లిటరసీకి ఇన్సూరెన్స్ అవేర్నెస్కి సంబంధం లేదు కాకపోతే హెల్త్ అవేర్నెస్తో తో పాటు హెల్త్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ కూడా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను ఆ దారిలో ఎస్బీఐ జనరల్ హెల్త్ అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి హెల్త్ ఇన్సూరెన్స్ తో పాటు ఫిజికల్ వెల్బీయింగ్ కానీ మెంటల్ వెల్బియింగ్ గానీ వీటి మీద కూడా ఫోకస్ చేస్తున్నాం మేము